అమరావతిలో వాటరే లేదనుకుందాం హైకోర్టుకి కానీ, జడ్జీలు వెళ్ళనీయాల్సిందిగా.
హ్మ్. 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 అదే కదా! హ్మ్.
పోనీ అదేదో మంతెన సత్యనారాయణ రాజాశ్రమంలో మునిగింది కాబట్టి వాళ్ళందరూ రోడ్ల మీద ఉంటారు కాబట్టి మీరు 2 రోజులు సెలవు ఇవ్వండి అని అడగడం ఏంటి మనం?
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు వెళ్తే బాధితులు, వాళ్ళు ఏమో అక్కడేమి గతి లేని వాళ్ళు కాదు, లేదా పాకల్లో ఉండేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
సత్యనారాయణ రాజాశ్రమం నుంచి యువతలకు తీసుకొస్తే వాళ్ళు ఇళ్ళకి పంపించేస్తాం మనం, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇళ్ళకి పంపించే అదంతా అక్కడ ఎవరు రిచ్ పీపుల్ ఉంటారు, ఏది అనారోగ్య దీని గురించి ఆహారం సంబంధించి వాళ్ళంతా రిచ్ పీపులే.
హ్మ్. హ్మ్. అవునవును. ఆ! అవును. హ్మ్.
వాళ్ళు రోడ్డు మీద ఎందుకు కూర్చుని ఉంటారు?
డైట్ కోసం వచ్చినోళ్ళే ఆళ్ళందరూ ఒక రకంగా.
డైట్ కోసం వచ్చిన వాళ్ళు తీసుకుని వాళ్ళందరూ ఏదో బాధితులైనట్టు వాళ్ళ కోసం 2 రోజులు సెలవేంటి?
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి అక్కడ వెళ్ళడానికి జడ్జీలు వద్దని చెప్పేటటువంటి ప్రయత్నం చేశామంటేనే ఆ రూట్లో తేడా వచ్చింది అన్నది అర్థమవుతుంది.
హ్మ్. కానీ ఈ వరద బురద అంటుకోకుండా ఇద్దరూ చేస్తున్న రాజకీయం. అంటే పవన్ కళ్యాణ్ పేరుతో జరిగిన డైవర్షన్ రాజకీయం గాని, షర్మిల గారు సడెన్‌గా వచ్చి జలాశయాలను గాలికొదిలేశారు అనడం గాని, మొత్తం కూటమి పార్టీలే కాదు కాంగ్రెస్ పార్టీ కూడా గత ప్రభుత్వం జలాశయాలను గాలికొదిలేసిందని చెప్పడం. అదే టైంలో చాలా క్లారిటీగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడ గేట్లు ఎత్తేయడం వల్ల నీళ్ళు ఎలా వచ్చేస్తాయి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి, అటు రాకుండా ఉండడం కోసం డైవర్ట్ చేసి మొత్తం విజయవాడని ముంచేశారు అని ఆయన చాలా క్లియర్గా 2 సార్లు మాట్లాడారు. మొదటిసారే కాదు, నిన్న కూడా మాట్లాడారు ఆయన. అది ఓన్లీ డైవర్షన్ రాజకీయమేనా, అందులో వాస్తవాలు ఉన్నాయా, ఎలా చూడాలి?
విషయాన్ని.